Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం మేడ్చల్లో ఉన్నామండి. ఇక్కడ ఒక గేటెడ్ కమ్యూనిటీలో villas సేల్కి వచ్చాయి. ఇది టోటల్ 10 ఏకర్స్ లో ఉంది. ఇందులో మనకి 113 villas ఉన్నాయండి. స్టార్టింగ్ వచ్చేసి 120 స్క్వేర్ యార్డ్స్ నుంచి 200 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. అన్ని కూడా మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. 30 feet roads, 40 feet roads చూస్తున్నారు కదా, చాలా పెద్ద రోడ్స్ ఉన్నాయి. ఇంకా underground drainage, underground electricity అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ఇందులో చాలా వరకు సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారండి. మీకు ఒక మోడల్ ప్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తాను. ఇప్పుడు మనం చూసే మోడల్ ప్లాట్ మాత్రం కంప్లీట్ వుడ్ వర్క్ తో ఉంటుంది. మనకి మామూలుగా అయితే వుడ్ వర్క్ ఇవ్వరండి, మన రిక్వైర్మెంట్ బట్టి చేసిస్తారు. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరినా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా విల్లా చూసిద్దాం. ఇదంతా లాన్ ఏరియా అండి. మనకి గ్రీనరీ కోసం వదిలేశారు చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, చాలా స్పేసెస్ ఉంది. మనకి విల్లా చుట్టూ కూడా 3 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. బ్యాక్ సైడ్ ఇంకెక్కువ ఉంటుంది, చూపిస్తానండి. అలాగే ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అంటే డ్రైవర్ కానీ మేడ్ కానీ యూజ్ చేసుకోవడానికి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి, బయట యూజ్ చేసుకోవడానికి ఇచ్చారు. ఇక్కడైతే చాలా స్పేసెస్ ఉందండి. ఇక్కడ మనకి 5-6 ఫీట్ ఇచ్చారు. మనకి ఇక్కడ కూడా ఓపెన్ ప్లేస్ ఇచ్చారు గ్రీనరీ కోసం. చెప్పాను కదా, మనకి విల్లా చుట్టూ కూడా 3 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒకసారి చూడండి, ఒక విల్లాకి ఇంకో విల్లా కూడా చాలా స్పేస్ ఉంది. దీనివల్ల మనకి వెంటిలేషన్ అయితే ఎప్పటికి ఇలానే ఉంటుంది. అంటే మనకి ఇక్కడ 6 ఫీట్, అవతల 6 ఫీట్ అండి. మొత్తం 12 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. నేనైతే చాలా villas చూశాను, ఇంత స్పేస్ అయితే ఎవరు ఇవ్వండి, చాలా క్లోజ్ గా ఇస్తారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి విల్లా చూద్దాం రండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, చాలా స్టాండర్డ్ గా ఉంది, చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది అండి. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టీవీ యూనిట్ కోసం ఇక్కడ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేసింది, చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి వాల్ డిజైన్ చూడండి, చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, అన్ని విండోస్ కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు, దాంతో పాటు నెట్ కూడా ఇచ్చారు. మనకి హాల్లో ఒకసారి ఫాల్స్ చూడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చారు, చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి hall cum dining L shape లో వచ్చిందండి. ఇది డైనింగ్ ప్లేస్. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వుడ్ వర్క్ చేశారండి. ఇది వుడ్ వర్క్ అనేది ఓన్లీ మోడల్ ఫ్లాట్ మాత్రమే ఉంది. ఇక్కడ కిచెన్.
ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో ఇచ్చారు. మనకి టైల్స్ అంటే లేటెస్ట్ మోడల్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తున్నాయి. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. నేను చెప్పాను కదా, ఇది ఓన్లీ మోడల్ ఫ్లాట్ మాత్రమే, అందుకే ఇందులో వుడ్ వర్క్ ఇచ్చారు. ఒకవేళ మీకు కావాలంటే కూడా చేసి ఇస్తారండి. ఇక్కడ ఇంకొక డోర్ ఇచ్చారు. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారు. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. మనకి గ్రౌండ్ లో సింగిల్ బెడ్రూమ్, కిచెన్, హాల్ వచ్చింది. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం రండి. డోర్లు అయితే చాలా స్టాండర్డ్ గా ఇచ్చారు. గ్రౌండ్ లో మనకి ఇది ఒకటే బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చే కూడా స్పేస్ ఉంటుంది. వీళ్ళు ఇది మోడల్ ఫ్లాట్ కాబట్టి కొంచెం ఆఫీస్ రూమ్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. ఇందులో అటాచ్ వాష్రూమ్, వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి బెడ్రూమ్ లో వాల్ మాత్రం డిజైన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి, గ్రాండ్ గా. మనకి బెడ్రూమ్ లో 2 విండోస్ వచ్చాయి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. అన్ని villas కూడా వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ అండి. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ కూడా మనకి టీవీ యూనిట్ కోసం ఇచ్చారు, టీవీ పాయింట్ ఇచ్చారండి. చూడండి, ఇక్కడ కూడా మనకి చాలా పెద్ద విండో వచ్చింది. చెప్పాను కదా, అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అండి. దాంతో పాటు నెట్ కూడా ఇచ్చారు. ఒకసారి చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడండి, ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ పూజ రూమ్, ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా స్పేసెస్ ఉంది. ఒకసారి వాల్ డిజైన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూపిస్తాను రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చి కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది. ఇందులో కూడా మనకి 2 విండోస్ వచ్చాయి. ఇందులో కూడా మనకి ఫాల్స్ అయితే డిజైన్ ఇచ్చారు. ఇక్కడ మనకి డ్రెస్సింగ్ రూమ్ కోసం సపరేట్ ఇచ్చారు. ఇది డ్రెస్సింగ్ రూమ్. ఇది కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, ఒక రూమ్ అంత ఉంది, చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి టైల్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారండి. అలాగే ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా హిందూవేర్ బ్రాండ్ ఇచ్చారండి. అది చాలా మంచి బ్రాండ్ అండి, మీ అందరూ తెలిసిన విషయమే. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది, చూపిస్తాను రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉంది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్ ఉందండి. ఇందులో అటాచ్ వాష్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్ ఇచ్చారండి.
ఇక్కడ చాలా పెద్ద యూపీపీసీ విండోస్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ సిట్అవుట్ ఉంది, చూపిస్తున్నానండి. చూడండి, ఇదంతా కూడా సిట్అవుట్ అండి. చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి వ్యూ అయితే. ఒకసారి చుట్టూ అండి, ఇది చాలా పెద్ద గేటెడ్ కమ్యూనిటీ. ఇప్పుడు ఆల్రెడీ పక్కన లివింగ్ ఉంటున్నారు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ మనకి స్టెప్స్ పైన కూడా మొత్తం ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది అండి. ఇందులో ఆల్రెడీ కొన్ని సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. ఇప్పుడైతే విల్లా మొత్తం చూశారు కదా, చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చిందండి. ఇది ఓన్లీ మోడల్ విల్లా మాత్రమే అండి. ఇందులో మాత్రం మనకి వుడ్ వర్క్ చేశారు. ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ లో మాత్రం ఈ వుడ్ వర్క్ రాదండి. మీకు ఒకవేళ సేమ్ ఇలానే వుడ్ వర్క్ కావాలంటే మాత్రం వాళ్ళు ఎక్స్ట్రా చార్జెస్ తీసుకొని చేసిస్తారు. ఇప్పుడు మనం ఇందులో ప్రైస్ చూసుకున్నట్లయితే 1.2 CR నుంచి 1.85 CR వరకు ఉన్నాయి. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. అలాగే మనకి ఇందులో ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఎమ్ఎన్టీస్ మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ అవుతాయి. ఇందులో మనకి క్లబ్ హౌస్ ఇస్తున్నారు. క్లబ్ హౌస్ వచ్చేసి మనకి ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్, అలాగే మినీ ఫంక్షన్ హాల్ వస్తుంది. అలాగే మనకి ఇందులో parks, children's play area, swimming pool, ఇంకా చాలా ఎమ్ఎన్టీస్ ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను.
మన విల్లా ప్రాజెక్టు ముందే విజ్ఞాన్ గ్లోబల్ జెన్ స్కూల్ ఉంది. ఈ ప్రాజెక్ట్ బ్యాక్ సైడే the creek planet school ఉంది.
ఇవే కాక ఇంకా చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకి మేడ్చల్ మెయిన్ రోడ్ కూడా ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 6 కూడా ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి కొంపల్లి కూడా ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి సుచిత్ర క్రాస్ రోడ్ వచ్చేసి 13 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. కొంపల్లిలో అయితే నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి, అవన్నీ మీకు తెలిసిన విషయమే. హైటెక్ సిటీ వెళ్ళాలన్నా, గచ్చిబౌలికి వెళ్ళాలన్నా 30 మినిట్స్ వెళ్ళొచ్చండి. మనం ఎయిర్పోర్ట్ వెళ్ళాలన్నా 1 అవర్ వెళ్ళొచ్చండి. మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా super markets, hospitals, shopping malls ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ మేనేజర్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి ప్రాజెక్ట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీ అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.